Raju auto earnings బ్లాగ్కి స్వాగతం, సుస్వాగతం. అన్న, ఒక అన్న వచ్చి కరీంనగర్ డీజిల్ బండి హైదరాబాద్లో నడపొచ్చా లేదా అని అడుగుతుండు. అన్న, హైదరాబాద్లో డిస్టిక్ బండి కొంచెం రిస్క్తో కూడింది. అంటే ఇప్పుడు నడుస్తున్నాయి, కొన్ని నడిచే మటుకు నడుస్తున్నాయి. కానీ ఆర్టీఓ వాళ్ళు ఇట్లా పట్టుకుంటారు, సీజ్ చేస్తారు, పెద్ద కథ ఉంటుంది అన్న, దానికి ఫైన్లు వేస్తారు. చూసుకుంటా చూసుకుంటా నడుపుకుంటా అంటే కొంచెం ఇక తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సజెషన్ తీసుకొని సిటీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే దాన్ని బట్టి నడుపుకోవచ్చేమో. కానీ ఎంతైనా కష్టం అన్న, రిస్క్తో కూడింది. నడుపుతారు, కొంతమంది నడుపుతారు, నడుపుతలేరు అంటలే, కానీ రిస్క్, చాలా రిస్క్ పడాల్సి వస్తుంది. ఒక్కరోజు మనము నెలంతా కష్టపడ్డది ఒక రోజులో పోయిన రోజులు ఇట్లుంటాయి. ఎందుకంటే ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ బండ్లు ఎంతైనా రిస్క్. నీకు నడపాలని ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం మీకు ఆదాయం ఇన్కమ్ ఇట్లా కావాలంటే సిటీ పాసింగ్ సెకండ్ హ్యాండ్ బండి కొనుక్కొని నిమ్మలంగా నడుపుకోండి, బేఫికర్ ఉంటుంది. లేదు అది అంటే కొంచెం సీట్ హౌస్ అట్లా నడుపుకుంటే బెటర్. అదే పటాన్చెరు, హైటెక్ సిటీ అటు సైడ్ పట్టుకుంటే పట్టుకోరు, ఎందుకంటే అది కొంచెం డిస్టిక్ కిందకి వస్తుంది, అవి ఇట్లా ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఇటు మెయిన్ సికింద్రాబాదు, హైదరాబాద్ అటు సైడ్ అస్సలు మాత్రం ఇప్పుడు ప్రజలు నడుస్తున్నాయి. కానీ పట్టుకుంటే మాత్రం ఫైన్లు సీజ్ బండ్లు చేస్తారన్న. కొంచెం స్ట్రిక్ట్ అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, చాలా స్ట్రిక్ట్ అవుతుంది అన్నిట్లలో. ఓకేనా? ఇంకో ఎన్ని రోజులు ఎందుకు వీడియో తీయలేదంటే, ప్రజెంట్ మొన్న చిన్న రోడ్ సైడ్ ఒక షాప్ పెట్టినానా. అంటే ఇది చేసుకుంటా ఏం నడుస్తలేదు కదా నార్మల్గా అని అది ఇట్లా పెట్టిన బట్టల షాప్ టైప్లా చిన్నగా ఒక బ్యాగులు, లేకపోతే అదే స్కూల్ బ్యాగులు, జూట్ బ్యాగులు, బ్యాగులకు సంబంధించింది టవల్స్, బనీన్స్, టైర్స్ అవి పెట్టిన రోడ్ మీద, రోడ్ సైడ్. వాళ్ళు నిన్ననే వచ్చి ఆ కమిషనర్ ఎవరు వచ్చారంట, మొత్తం ఏంది జేసీబీ పెట్టి మొత్తం లేపేసిర్రు. 1,50,000 దాకా పెట్టుబడి పెట్టినా, మొత్తం కొంచెం లాస్ లాస్ అయింది. ఏంటంటే ఒక దాంట్లో కాకుండా ఒక దాంట్లో క్లిక్ అవుతుందని పెడతా ఉన్నాం, దీంట్లో లాస్ అయిపోయినా. ఫస్ట్ టైం అన్న జీవితంలో లాస్ కావడం. ఇక ఏం చేస్తాం, మన రోడ్ సైడ్ల మీదనే చూపిస్తారు అన్న, ఏమన్నా కానీ రోడ్ సైడ్ల మీద ప్రతాపాలు చూపిస్తారు. ఇంత కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఆ రోడ్ పైన పెట్టే వరకు నిన్న నుంచి చాలా పెయిన్ఫుల్ ఉందన్న. మొన్న 3 రోజుల నుంచి చెప్తారు, తీసిన మళ్ళీ పెడతారు అనుకున్నారు కానీ పెట్టమని చెప్పినామన్న. అసలు ఇక పెట్టము. ఈ అసలు గిరాకీలే చక్కగా కావు రోడ్ పైన. అతనికి సంబంధించిన ల్యాండ్ సంబంధించిన నాకు కిరాయిలు ఇచ్చుడు, మళ్ళీ అది జిహెచ్ఎం పరిధిలోకి వస్తుంది అని తెలుసుడు, తెలిసి తెలిసి పెట్టలేనా, రేకులు వేసి అదేసి అన్నీ పెట్టినా కానీ అనుకోకుండా సడన్గా జరిగిపోయింది. ఇక బాధ ఉంటుంది. 1,50,000 అంటే మాటలన్నా, ఇంకా 1,50,000 అడిగితే జబర్దస్త్ బండి వచ్చేది, ఆటో నడుపుకున్న బెటర్ ఉంటుండే. అందుకనే ఇప్పటి నుంచి ఇక దేంట్లో వేలు పెట్టా, దీని మీద ఇంట్రెస్ట్ పెడతా, దీన్నే నడుపుతా. అందుకనే ఈ వారం నుంచి, ఇది కదా 2 వారాల నుంచి అనుకో ఆల్మోస్ట్, ఇక దీని మీద వీడియోల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టలే. ఇప్పటి నుంచి రేపటి నుంచి వస్తాయి అన్న, ఖచ్చితంగా రేపటి నుంచి వీడియోలు తీస్తా.
ఏమైనా డౌట్లున్నా అన్నా నేను తెలిసినే చెప్తాను, తెలియని చెప్పాను. నా ఓన్ ఒపీనియన్ గిట్ట చెప్పా, నలుగురు ఐదుగురు చేసుకొని నా అందులో నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తుంటా. ఏ డౌట్లున్నా నేను ఎలక్ట్రానిక్ ఆటో తీసుకోవద్దని నేను చెప్పలేదు, సిఎన్జి తీసుకోవద్దని చెప్పలేదు, ఎల్పిజి తీసుకొని ప్రత్యేకంగా చెప్పలేనా. ఇట్లా తీసుకుంటే ఇట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పిన అంతేగాని మీ ఇష్టం అన్న, ఏదైనా తీసుకోండి. కాకపోతే సిఎన్జి తీసుకుంటే ఇబ్బందులు జరుగుతాయి. సిఎన్జి ఆటో తీసుకున్న వాళ్ళు ఎవరినైనా అడగండి అన్న చెప్తారు, నేను చెప్పడం కాదు. ఎలక్ట్రానిక్ ఆటో దాని గురించి ఇట్లా తీసుకున్న వాళ్ళని అడగండి, నందే కనుక్కొని చెప్తా. ఎందుకంటే చూస్తారు, ఎక్కడెక్కడికంచో ఉండి చూస్తారు, అన్న వాళ్ళకి అర్థం కావాలన్నట్టు నేను డీటెయిల్గా కనుక్కొని చెప్తున్నాను. నా ఒపీనియన్స్ కాదు, నేను సిఎన్జి నడుపుతాను, దాని ప్రాబ్లం ఏందో నాకు తెలుసు. ఎలక్ట్రానిక్ ఆటో ఇట్లా దాని ప్రాబ్లమ్స్ ఏందో తెలిసిన అన్న వాళ్ళు ఉన్నారు. ప్రాబ్లం అంటే ప్రాబ్లం ఏముండదు అన్న, బయటకు పోతే ఇబ్బంది అంతే. ఎల్పిజి సుఖం ఎందుకన్నా అంటే నువ్వు ఎవరిని చూడన్నా, సీనియర్లు ఆల్మోస్ట్ ఎల్పిజి బండ్లు ఉంటాయి. సీనియర్లు 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 20, 30, 15 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఎల్పిజీ ఉంటాయి. టూటీ ఆయిల్ పోసుకుంటారు, నిమ్మలంగా నడుపుకుంటారు. వాళ్ళని అడుగు, వాళ్ళని తెలుస్తుంది. ఎల్పిజి బండ్లు సుఖం ఉండదు. ఎందుకంటే గిరాక్ టైంలో హ్యాండ్ ఇచ్చుడు కానీ, టైంకు రాకపోవడం కానీ అట్లాంటివి ఏముండవు అన్న. టైం టు టైం గిరాక్ టైంలో చేసుకుంటారు, వచ్చేస్తారు. కానీ సిఎన్జి అట్లా కాదన్న, ఒక టైంలో నిలబడ్డాం అనుకో గంటలు గంటలు రాదు, దగ్గర పోయినాక ప్రెషర్ ఉండదు. ఆడు కొట్టే వరకు ఎంత కిలో కిలోన్నర ఎక్కుతుంది, అంతకన్నా ఎక్కువ ఎక్కదు. దానికి మళ్ళీ ఎక్స్ట్రా 10 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. సిఎన్జి తీసుకున్న వాళ్ళకు ఏందో ఇబ్బందులు ఏమో తెలుస్తాయి అన్న. ఎల్పిజి ఆటో తీసుకోమంటున్నా అంటే దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది, కానీ టోటల్ ఎర్నింగ్ వచ్చే వరకు 200-300 తేడా వస్తుంది, అంతకన్నా ఎక్కువ ఏం రాదు. కాకపోతే టైం అనేది సేవ్ అవుతుంది అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని ఎల్పిజి బాగుంటుంది అని చెప్పిన, నా ఎక్స్పీరియన్స్ చెప్పిన, మీరు తీసుకొని అని చెప్పలే, బాగుంటుంది అని చెప్పిన అంతే. ఇంకొకటి అన్న, డిస్టిక్ బండ్ల కన్నా సిటీ పర్మిట్లు తీసుకోండి అన్న. అది సెకండ్ హ్యాండ్లో అయినా సరే కిరాయి ఆటోలో అయినా సరే మీరు నడిపితే మీకు అర్థమవుతుంది. డిస్టిక్ బండ్లు నడుస్తలేవా హైదరాబాద్ తిప్పుతలేరా అంటే తిప్పుతురన్న, తిప్పుతారు. కానీ అది ప్రాబ్లం అన్న, ఎప్పటికైనా ప్రాబ్లమే. ఆర్టీఓలు అయితే ఆపుతారు, ఖచ్చితంగా ఆపుతారు. గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఆపుతారు. మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఫైన్లు అవి కట్టాల్సి వస్తుంది. అది కట్టినోనికే తెలుస్తుంది నా బాధ ఏందో. మనము ఏదో చలామణి అవుతున్నాం, నడుపుకుంటున్నాంగా, నడుస్తుందిగా అన్నట్టు నడిపితే కాదన్న, ఇబ్బంది అవుతుంది కొంచెము. చూసుకొని నడుపుకుంటే నడుపుకోండి, తర్వాత మీ ఇష్టం, అది మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. దొరకకుండా నడుపుకుంటూ ఉంటే నడుపుకోరి, దొరికితే మాత్రం ఎవరేం చేయలేరు. సెకండ్ హ్యాండ్ సిటీ పర్మిట్ తీసుకోండి, లేకపోతే స్తోమత లేకపోతే కిరాయి ఆటో వచ్చి తీసుకొని నడుపుకోండి. కిరాయి ఆటో అంత బెస్ట్ ఏముండదు నిజంగా అడిగితే, మెయింటెనెన్స్ ఎక్కువ మనకేముండదు. ఇక కార్ అంటారా, కార్ జోలు అందరు తెలిసిందే. ఫస్ట్ నేను కార్ డ్రైవింగ్ చేసిన, అన్నీ చేసి అన్నీ ఏగి అన్నిట్లలో ఏలు పెట్టి వచ్చిన.
కారు మంచిగా ఉంటుంది కానీ మన రాయల్టీకి అన్నిటికీ ఏసీ అన్ని సుఖంగా ఉంటాయి కానీ వర్తబుల్ బిల్స్ వర్తబుల్ కావన్న, అస్సలు వర్తబుల్ కావు. అది పర్ కిలోమీటర్కి ఒక్కొక్కసారి సర్జు 12 రూపాయల నుంచి 20 లోపలనే ఇస్తాడు. ఆటోకు 14 రూపాయల నుంచి 22 రూపాయల దాకా ఇస్తాడు. సేమ్ సేమ్ ఉంటాయి అన్న, చూసుకుని నడుపుకుంటే రెండు మూడు. కాకపోతే ఆటో అనేది చిన్న మెయింటెనెన్స్, మంచి చూసుకుని నడుపుకుంటే బెటర్. అంత ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే ఎవరు చెప్పారన్న, ఎందుకంటే తెలుసుగా అన్న, ఎక్కువ మంది వచ్చారు అనుకో, ఎక్కువ ఆటోలు అయినాయి అనుకో, డిమాండ్ తగ్గిపోతుంది. హైదరాబాద్లో ఎవరు ఎట్లా బతకాలన్నా, ఎవరు బతికేది ఉంటే ఆడు బతుకుతూనే ఉంటాడు. అందరం బతకనికి వచ్చినాం, బతకాలి. తెలియనోడు ఉంటాడు, జర కుక్కలు పడతట్టుంటే మనమే హెల్ప్ చేయాలి. తెలుసు కదా దాని ప్రాబ్లం మీద చెప్పాలి. అన్ని మైనస్లో ఉంటాయి, కొన్ని ప్లస్ పాయింట్లు గిట్ల ఉంటాయి, అవి గిట్ల చెప్తుండాలి. వాళ్ళ కష్టాల మీద అన్ని వదులుకొని గిట్ల వచ్చి చేసుకుంటోళ్ళు గిట్ల ఉంటారు. కానీ అన్న టైం టు టైం మెయింటైన్ చేస్తే చాలు అన్న. 24 అవర్స్ చేయాలని రూల్ గిట్ల లేదు. టైం టు టైం మెయింటైన్ చేసుకొని నిమ్మలంగా ఉంటే సరిపోతుంది. టైం మెయింటైన్ చేయరన్న, 8 అవర్సా 10 అవర్సా? నేనైతే 8 అవర్స్ చేస్తే ఎక్కువ చెయ్య. నాకేంది ఒకటే టార్గెట్, 1500 నుంచి 1200 నుంచి 1600 లోపల అయితే చాలు నాకు. ఎక్కువ నేను ఆశపడా, ఎందుకంటే ఇది ఒక్కరోజుతో నడిపేది కాదు, జీవితాంతం నడిపేది. నడిపేదాన్ని ముందు కంటే ఇప్పుడు బాగున్నాం లేదో చూసుకోవాలి, అదొకటే. లెంత్ వీడియో అవుతుంది, అదే చూస్తున్నా, టైం చూస్తా ఉన్నా ఓకే గడికి. కానీ ఒక అన్న అడిగిందని కామెంట్లో ఈ వీడియో చేస్తున్నా. ప్లస్ కొంతమందికి డౌట్లు ఉంటాయి కదా, హైదరాబాద్కి వచ్చి చేద్దాం నడుపుదామని, నడుపుకురన్న. కిరాయి ఆటోలో ఎవరన్నా ఉంటే నడుపుకోరు, కానీ డిస్టిక్తో రిస్క్ చేసుకోకూరి అని చెప్తున్నా. మళ్ళా ఎందుకంటే అన్న, మీరు పైసా పైసా రూపాయి రూపాయి కూడా పెట్టుకొని, లేకపోతే అప్పో సప్పో చేసి, లేకపోతే ఓనైనా సరే ఎంత కష్టపడితే ఆటో సంపాదించుకుంటారు. సంపాదించుకొని ఆడికి వచ్చినాక డిసప్పాయింట్ అవ్వడు, అట్లాంటి ఇబ్బంది పడొద్దు అన్న. ఎవ్వరు ఇబ్బందులు పడొద్దు. రూపాయి వచ్చినా సరే కానీ అది తృప్తిగా తినండి. కానీ ఈ రోడ్ల మీద పోయి ఇచ్చేది అంటే నా పరిస్థితి అట్లనే అయిపోయింది. మొత్తం షాప్ పెట్టి మొత్తం ఆగమైపోయింది. ఏం చేస్తాం మన ఇక సపోర్టా ఆటోలకు గవర్నమెంట్ సపోర్ట్ ఉండదు. ఏమన్నా అంటే చెప్తారు అది ఇది అని. ఆ యూనియన్లా మనకు చక్కగా లేదు. యూనియన్ ఆటో వాళ్ళు అన్న వాళ్ళు ఉంటారేమో కానీ గవర్నమెంట్ నుంచి రాంది వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు. గవర్నమెంట్ నుంచి మనకు ఫుల్ సపోర్ట్ ఉండదు. ఒక ఫిక్స్డ్ రేట్ ఉండదు. ఓలోడు, ఊబరోడు, ర్యాపిడోడు ఎట్లా ఆడిస్తే మనం అట్లా ఆడాలి. ఏం చేస్తాం దీని గురించి పోరాడదామంటే ఎవరు పోరాడతారు? వాడు ఇచ్చిన కాడికే సై అని సప్పుడు ఎక్కుకుంటారు. మనం లక్షలు లక్షలు పెట్టి కొనాల్సి వస్తుంది. ఏం చేస్తాం, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్ల చూసుకుందాం అన్న. కానీ ఏ డీటెయిల్ ఉన్నా కామెంట్ పెట్టండి అన్న. నేను కామెంట్లో ఒక్కొక్కసారి వీడియో అయితే వీడియో చేస్తా, కామెంట్లో రిప్లై ఇవ్వమంటే రిప్లై గిట్ల ఇస్తా, ప్రాబ్లం అయితే. ఓకేనా? ప్రజెంట్ అయితే నేను ఊర్లో ఉన్నా, ఊరికి వచ్చిన. ఏం చేస్తాం మళ్ళా, నిన్న అంత షాప్ అంతా కూలగొట్టి రచ్చ రచ్చ చేసారు. ఈ రిలీఫ్కి వచ్చి కొంచెం ఊరికి వచ్చిన.
ఊరికి అయిపోయినాక రేపన్నా ఎల్లుండన్నా నుంచి కొంచెం వీడియో తీస్తా. ఒకటే ఫోన్ ఉంది, అది తీస్తుంటే స్టక్ అవుతుందని తీస్తుంటా. నేను నా ఫేస్ ముఖం కనిపించకున్నా కానీ నా ఎర్నింగ్స్ చూపిస్తుంటా, చూపించి వీడియో పెడుతుంటా. కానీ 3-4 రోజుల నుంచి గిరాకీ అయితే ఏం లేదు. 500-600, 1000 రూపాయలు, 1200 అట్లా అవుతుంది, అంతకన్నా ఎక్కువ అవుతలేదు. ఏం టెన్షన్ పడకండి, పెద్ద ఎర్నింగ్స్ ఇట్లా ఏమవుతలేవు. అయితేనే ప్రతి ఒక్కటి పెడుతుంటా, అప్డేట్ ఇట్లా చేస్తుంటా. వీడియో అసలు ఎంత అయిపోయింది, ఈడ ఊర్లో ఉన్నాయి, ఇప్పుడు అప్డేట్ అవుతుందో ఏమో, రిటర్న్ అయితే పెడితే ఇప్పుడు చూడన్నా యూజ్ అవుతుందేమో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంచిగానే 26 దాకా అయ్యారు సబ్స్క్రైబర్స్. ఇంకో కొంచెం ఎంకరేజ్మెంట్ చేయండి, లైకులు కొట్టండి, షేర్లు చేయండి. అంటే యూస్ఫుల్గా అయితేనే ఆటో అన్న వాళ్ళు ఇట్లా ఉంటారు కదా, ఆటో అన్న వాళ్ళకి సంబంధించిందే యూజ్ అవుతుంది. డ్రైవర్లకు కానీ ఆటో అన్న వాళ్ళకి కానీ కొంచెం పైకి ఇప్పుడిప్పుడే ఎగ్జామ్ అన్నట్టు కానీ యూజ్ అవుతుంది. కొంచెం చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్న. మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలన్న, ఎవరు సపోర్ట్ చేయడు, అంతే. ఓకేనా?